చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి మారికా చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి మారికా చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి మారికా చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి సింతల్పూడు పంచాయతీ మార్కె గ్రామాల మధ్యలో నిర్మిస్తున్న హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణాన్ని వెంటనే రద్దు చేయాలి అలాని హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి అలాని హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి మారిక సింతల్పూడు మధ్యలో జరుగుతున్నటువంటి ప్రాజెక్టు నిర్మాణాన్ని వెంటనే ఆపాలి ఆరికా చిత్తలపూడు ప్రాంతంలో జరుగుతున్నటువంటి హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణాలు వెంటనే ఆపాలి చిత్తూరు హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే ఆపాలి అనుమతులు వెంటనే రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి చేయొద్దు గిరిజన ప్రజల బుక్కిపాలు చేయొద్దు చేయొద్దు రైవాడ ప్రాజెక్టుని నాశనం చేయొద్దు చేయొద్దు రైవాడ ప్రాజెక్టుని నాశనం చేయొద్దు చేయొద్దు గ్రామాన్ని ఖాళీ చేయొద్దు చేయొద్దు గ్రామాన్ని ఖాళీ చేయొద్దు చింతలపూడి ప్రజలు పరావలాల ప్రాణాలను పట్టల కొట్టొద్దు పట్టల కొట్టొద్దు జంగల్పూడి గిరిజన ప్రజల ప్రాణాలు కొట్టొద్దు కొట్టొద్దు పరా ప్రజల పట్టల కొట్టొద్దు హైడ్రో ఇలాంటి అనుమతులు వెంటనే రద్దు చేయాలి గిరిజనుల జోలుకు వస్తే తరిమి కొడతాం గిరిజన జోలు వస్తే తరిమి కొడతాం హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం చేస్తే అడ్డుకుంటాం హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం చేపడితే అడ్డుకుంటాం దేవరాపిల్లి మండలంలోని చింతలపూడి మారిక ఏదైతే ఉందో మారిక ఈ రెండు ప్రాంతాల్లోని అదాని హైడ్రో పవర్ ప్లాంట్కి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం అటువంటిది జరిగింది ఈ నోటిఫికేషన్ అటువంటిది రైవాడ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో సాగుదారులు నీటు ఉపయోగించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తీవ్రమైనటువంటి ప్రమాదం విఘోతం అనేటువంటిది ఏర్పడేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఎందుకనంటే మార్కులోని రెండు వందల పద్నా పదమూడు ఎకరాలకి ఈరోజు భూమి తీసుకొని అక్కడ హైడ్రో పంప్ పవర్ ప్లాంట్ అనేటువంటి పెట్టి రైవాడ శారదా నది పైన పంపు స్టోరేజ్ చేసి ఇక్కడ ప్రాజెక్టులు కట్టుకొని ఇక్కడి నుంచి నీళ్ళు పట్టుకొని వెళ్ళి అదాని కంపెనీ అనేటువంటిది ఈరోజు విద్యుత్ తయారు చేసుకోవడం అటువంటి జరుగుతుంది రెండోది ఏంటంటే ఇదే రైవాడ నీళ్ళు వచ్చేటువంటి పినకోట నుంచి వచ్చేటువంటి రేగులపాలెం దగ్గర ఒక హైడ్రో పవర్ ప్లాంట్కి ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది ఈ రెండూ చూస్తే రైవాడ రైతాంగం రానున్న రోజుల్లోనే పూర్తిగా భూములన్నీ కూడా బీడిబారిపోయేటువంటి ప్రమాదం ఉంది దాదాపు యాభై వేల ఎకరాల భూమి పూర్తిగా రైతులు నష్టపోతారు అందుకని దీంతోపాటు ఈ హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం జరుగుతున్నటువంటి మారిక గ్రామం ఏదైతే ఉందో మారిక గ్రామం చుట్టూ ఉన్నటువంటి అటు ఈలుపత్తి కానీ అటు కరకవలస కానీ అటు కొండగంగుపూడు కానీ ఇటు చింతపూడు కానీ ఇటు తామరబ్బ కానీ గ్రామాలన్నీ కూడా పూర్తిగా స్మాష్ అయిపోతాయి గిరిజనులు ఆ ప్రాంతంలో నివసించడానికి తీవ్రమైనటువంటి ప్రమాదం ఏర్పడుతుంది ఇప్పటికే గిరిజనులు వెళ్ళగొట్టడం కోసం నోటిఫికేషన్లు ఇచ్చి గిరిజనులని భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి మారికలో కనిపిస్తూ ఉంది అక్కడ ఉన్నటువంటి మారికలు గిరిజనులందరూ కూడా గ్రామాలు ఖాళీ చేయండి అని చెప్పేసి అని అడిగితే వాళ్ళు పిల్ల జిల్లా అందరూ కలిపి వేపాట్లో ఒక పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం అటువంటిది చేపట్టి ఆ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి వింతపత్రాలు ఇచ్చి వాళ్ళు ఈ రోజుకి తీవ్రమైనటువంటి ఆందోళనలో ఈరోజు ఉన్నారు అంతకుముందే చింతలపూడి పంచాయతీలోనే ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ కట్టొద్దని చెప్పేసి ఓ పెద్ద ఎత్తున నినాదాలు చేసి ఇక్కడ అడ్డుకొని ఇక్కడ సాయిల్ టెస్ట్ అది చేసి ఇవన్నీ కూడా తిరస్కరించడం జరిగింది అయినా కానీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు అదానికి అడ్డగోలుగా అడవులన్నీ కట్టబెట్టి ఈ ప్రాంతాన్ని పూర్తిగా నాశనం చేయడానికి పూనుకుంటుంది దీనివల్ల రాను రోజుల్లోనే ఈ ప్రాంతం ఉన్నటువంటి రైతాంగం కానివ్వండి అటు గిరిజనులు కానివ్వండి తీవ్రమైనటువంటి ప్రమాదం అనేటువంటిది ఏర్పడుతుంది అందుకని ఏదైతే అధాని ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు ఉన్నాయో ఆ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రోజు చింతలపూడి పంచాయతీలోని గిరిజనులతో కలిసి వినూత్న రీతిలోని విల్లుంబులు పట్టుకొని వాళ్ళ సాంప్రదాయ అవి వాటితో నిరసనటువంటిది తెలియజేశారు ఇప్పటికైనా నోటిఫికేషన్ వెనక్కి తీసుకోకపోతే ఈ రైవాడ రైతాంగాన్ని కూడగట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసినటువంటి అవసరం వస్తుంది కాబట్టి దీన్ని అర్థం చేసుకొని గిరిజనుల యొక్క మనోభావాల్ని వాళ్ళ యొక్క గ్రామసభ వాళ్ళ తీర్మానం పీసా చట్టం అటవేకుల చట్టం ఇవన్నీ కూడా పూర్తిగా తొంగలు దొక్కేటువంటి పరిస్థితి ఈరోజు చేస్తుంది అందుకని మన మన మనోభావాలని గ్రామ సభలు జరిపి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది కానీ ఆ విధంగా చేయడానికి కూడా గిరిజనులు ఒప్పుకోవట్లేదు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తారు అందుకని ఈ కింద రైతాంగానికి ఇది అర్థం కానిటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది రైతాంగాన్ని మబ్బు పెట్టి మాయి చేసి ఈరోజు మీకు ఇబ్బంది లేదనేటువంటి చెప్పినటువంటి పరిస్థితి ఉంది రైవాడ మీద వచ్చినటువంటి రెండు ఇటు శారద కానీ అటు సల్లగేటకు సంబంధించినటువంటి రెడ్డి గడ్డల మీద కానీ ప్రాజెక్టులు కానీ కడితే పూర్వం రోజులు వస్తే రైవాడు రైతాంగం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు విశాఖ త్రాగునీటికి ఇప్పటికే దాదాపు ఐదున్నర లక్షల మందికి ఇక్కడ త్రాగునీరు వెళ్తుంది ఆ నీటికి కూడా త్రాగునీరు దొరికే పరిస్థితి ఉంటుంది అందుకని అన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఇవన్నీ తన విధానాలు మార్చుకొని హైడ్రోపవర్ ప్లాంట్కి ఇచ్చినటువంటి అనుమతులన్నీ కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాము